మరి అలాంటి సందర్భంలో మరి ఇరవై రెండు ఇరవై మూడు జరిగినప్పుడు కూడా మీరు ఎక్స్ఎమ్ తాళం తీసుకోవాలి కదా లేదు కనీసం బయట అందరూ తాళా వేసిన పుట్టింది అందరూ పెట్టారు అంటే మేము అటెండ్ అయ్యాము తాళా తీయరు దాని బాధ్యత ఏం ఉండదు కదా ఇవాళ రేపు మీకు డ్యూటీలు వేసాము ఇవాళ స్కూల్ రన్నింగ్లో ఉంది రేపు కూడా మనం వస్తాము అంతకుముందు తొమ్మిదో తారీఖు పదో తారీఖు జరిగిన సందర్భంలో ఇదే మనం జరిగింది తాళాలు లేవని చెప్పి బయట కూర్చొని అరుగులేదు కూర్చొని అరుగులేదు వచ్చారు మరి అలాంటి సందర్భంలో మరి ఇరవై రెండు ఇరవై మూడు జరిగినప్పుడు కూడా మీరు ఎగ్జామ్లు అంటే తాళం తీసుకోవాలి లేదు కనీసం కుర్చీన అందరూ తాళం వేసిన దగ్గర పుట్టీ అందరూ పెట్టారు అంటే మేము అటెండ్ అయ్యాము తాళం తీయలేదు దాని బాధ్యత నేను కదా మంతే కదా ఇవాళ రేపు మీకు డ్యూటీలు వేసాము ఇవాళ స్కూల్ రన్నింగ్లో ఉంది రేపు కూడా మనం వస్తాము అంతకుముందు తొమ్మిదో తారీఖు పదో తారీఖు జరిగిన సందర్భంలో ఇదే జరిగింది తాళాలు ఎవరి అందరూ బయట కూర్చొని అరుగు కూర్చో అరుగు కూర్చొని వచ్చారు మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్ల పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేబర్ డిగ్రీ కళాశాల ఎవరు మాచర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిచిన వారు కొనదలిచిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును ఇక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేపిఆర్ డిగ్రీ కళాశాల ఎదురు మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్

అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు వంట సామాన్లు టేబుల్స్ కుర్చీలు గ్యాస్ కోయ్లు కూలింగ్ వాటర్ పెరుగు బకెట్స్ మహారాజా కుర్చీలు శ్రీ పాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దకు ఇవ్వబడిన దుర్గి మండలం పాటి అమ్మవారి దేవాలయం వద్ద ప్రొప్రైటర్ ఈర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ వన్ డబల్ త్రీ సిక్స్ ఫోర్ వన్ నైన్ త్రీ ఫోర్ మరొక నెంబర్ సిక్స్ త్రీ జీరో డబల్ టూ ఎయిట్ త్రీ డబల్ జీరో సెవెన్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ టూ ఫైవ్ టూ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ సిక్స్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించు దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భారీ హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు ില്ല ഡോക്ടർ കെ പി ചാരി എം ബി ജനറൽ മെഡിസിൻ ബി പി హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిన్న యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిన్న ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద

రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్డు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు